హలో అండి, అందరికీ నమస్కారం. Buy now pay later, ఇది మోసమా? Zero-Cost అంటే ఫ్రీ అనుకుంటే బిల్లు చివరిలో బాంబులా పేలిందా? ఈరోజు BNPL యాప్స్లో దాగి ఉన్న ఛార్జీలు, నిజమైన రిస్క్లు బయట పెట్టేద్దాం. Let's get into the video. Welcome to GOPIVlogs. నేను మీ Gopi. First of all, B N P L అంటే ఏంటి? BNPL అంటే Buy Now Pay Later. ఇప్పుడే కొనండి, తర్వాత మూడు నుంచి ఆరు నెలల్లో భాగాలుగా చెల్లించండి. ఇక్కడ యాప్ మీరు ఎలిజిబుల్ అయితే చిన్న క్రెడిట్ లిమిట్ వస్తుంది. మీరు కొనుగోలు చేసిన వెంటనే ఈఎంఐ లాగా విడతలుగా వసూలు చేస్తారు. చాలా యాప్స్ Zero-Cost అని చూపిస్తాయి, కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్లో HiddenCharges ఉంటాయన్నమాట. సో ఫస్ట్ ఇది ఎలా పనిచేస్తుంది? సింపుల్గా ఒక యాప్ క్రెడిట్ లైన్ని ఓపెన్ చేస్తుంది. అప్పుడు మీకు బిల్లింగ్ సైకిల్ సెట్ అవుతుంది అనమాట. Every month minimum due or E M I మనం పే చేయాల్సి ఉంటుంది. టైంకి పే చేస్తే ఓకే, కానీ ఎప్పుడైనా ఒకసారి లేట్ అయినా, ఏదైనా Auto-debit Bounce అయినా ఇక అంతే, ఇక్కడ నుంచి ఛార్జీలు మోత మోగడం స్టార్ట్ అయిపోతుంది అనమాట. మరి HiddenCharges ఏంటి? అసలు HiddenCharges ఎలా ఉంటాయి? HiddenCharges అనేవి ఒక్కొక్క యాప్కి ఒక్కొక్కలా ఉండొచ్చు, కానీ జనరల్గా కనిపించే ఛార్జెస్ మాత్రం లిస్ట్ మన దగ్గర ఉంది. అదేంటంటే processing or convenience fee. Deal మొదలవగానే కట్ అయ్యే మొట్టమొదటి ఛార్జ్ ఇదే అనమాట. నెక్స్ట్ Late Fees, రోజుకి లేదా స్లాబ్కి ఫిక్స్డ్ అమౌంట్ ఉంటుంది అనమాట. Auto-debit Bounce లేదా మౌంటెడ్ ఫెయిల్యూర్స్, బ్యాలెన్స్ తక్కువైతే యాప్ ఛార్జు, బ్యాంక్ ఛార్జు, ఒక్కొక్కసారి రెండు ఉంటాయి. Next Re-activation fee, block అయిందనుకోండి, బ్లాక్ అయ్యి మళ్ళీ యాక్టివేట్ చేయాలంటే అదొక ఛార్జు. Fore/Pre-closure లేదా ప్రీ క్లోజర్ ఛార్జ్, ముందుగానే క్లోజ్ చేసినా కూడా ఫీజే. ఇక్కడ ఇంకో బోనస్ ఏంటంటే G S T added for all charges. ఇక్కడ అసలైన రిస్క్ ఏంటంటే యాక్చువల్గా Overspending అనమాట. ఎస్, Overspending చాలా పెద్ద రిస్క్. అసలు మనం తీసుకున్నది పెద్ద అమౌంట్ కాదు, జస్ట్ నెలకి మూడు వందల తొంభై తొమ్మిదే కదా అనుకుంటాం. కానీ ఇక్కడ డ్యూ మిస్ అయితే క్రెడిట్ బ్యూరోలకు రిపోర్ట్ వెళ్ళిపోతుంది అనమాట. వెంటనే ఆ CreditScore drop అవుతుంది. తద్వారా లోన్ లేదా క్రెడిట్ కార్డ్ దొరకడమే కష్టం అవుతుంది. వీటితో పాటు మీ డేటా, మీ Spending habits ఇవన్నీ మార్కెటింగ్ కోసం యూజ్ చేసే థర్డ్ పార్టీ వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళకి మీ డేటా అనేది వెళ్ళిపోతుంది అనమాట. సరే, అసలు ఇది ఎవరికి సూట్ అవుతుంది? ఎవరికంటే డిసిప్లైన్గా డ్యూ ముందు లేదా డ్యూ రోజునే చెల్లించగలిగిన వాళ్ళకి మాత్రమే. అంటే మనం ఏ రోజు అయితే క్రెడిట్ కార్డ్ బిల్లు పే చేయాల్సి ఉంటుందో ఆ రోజు కన్నా ముందు లేదా జస్ట్ అదే రోజున మనం పే చేసి చేయడానికి కానీ, లేదా ఏదైనా ఎమర్జెన్సీ లేదా అనివార్య కొనుగోలుకు మాత్రమే ఇది ఉపయోగించాలి, లగ్జరీస్ కోసం మాత్రం కాదు. మరి సేఫ్గా వాడాలంటే ఈ చెక్‌లిస్ట్ ఫాలో అయిపోండి, సింపుల్.
యాప్లో Fees & Ch open చేసి Processing, late, Bounce, Fore/Closure ఈ పదాలు స్పెషల్గా చూడండి. ఆటోపే పెట్టిన డ్యూ డేట్కి మూడు రోజుల ముందు మరియు డ్యూ డేట్ రోజున రెండు రిమైండర్లు పెట్టండి. మీ మొత్తం BNPL limit plus EMIs ఇవన్నీ కలిపి మీ మంత్లీ శాలరీలో థర్టీ పర్సెంట్ లోపే ఉంచండి. ఒకే BNPL సరిపోతుంది మనకి. మల్టిపుల్ యాప్స్లో అప్పులు చాలా చెదరవుతాయి అన్నమాట. అలాగే నెక్స్ట్ రిటర్న్స్ లేదా రీఫండ్ పాలసీని ముందే రాసి పెట్టుకోండి. రిఫండ్ డిలేలో కూడా ఈఎంఐ డిడక్ట్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. డిస్కౌంట్ క్యాష్ ఆప్షన్స్తో పోల్చి పోల్చి చూస్తే, అంటే కంపేర్ చేసి చూస్తే బెనిఫిట్ బెనిఫిట్ ఉంటేనే BNPL వాడండి, లేదా అస్సలు వాడొద్దు. ఒకవేళ అప్పులు చిక్కుల్లో పడితే ఈ లిస్ట్ ఫాలో అయిపోండి. స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసి అన్ని ఛార్జీలు చెక్ చేయండి. ఆటోపే తాత్కాలికంగా ఆఫ్ చేయండి. డ్యూ మొత్తం క్లియర్ చేసేయండి. మినిమం కాదు, మొత్తం డ్యూ క్లియర్ చేసేయండి. యాప్లో క్లోజర్ రిక్వెస్ట్ రైజ్ చేసి నో డ్యూ నో డ్యూ లేదా క్లోజర్ లెటర్ను ఎన్ఓసి ఈమెయిల్గా తీసుకోండి, నాన్ అబ్జెక్షన్ లెటర్ అనమాట. Next credit report, CIBIL score అలాంటివి థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ చెక్ చేసి తప్పులుంటే డిస్ప్యూట్ ఫైల్ చేయండి. రిఫండ్ ఇష్యూ అయితే ట్రాన్సాక్షన్ ఐడితో టికెట్ రైజ్ చేయండి. గ్రీవియన్స్ గ్రీవెన్స్ లేదా ఈమెయిల్ ఎం అమెండ్మెంట్స్ రూట్ కూడా ఉంది. ఇవన్నీ చెక్ చేయండి మీరు అప్పుల చిక్కుల్లో ఒకవేళ పడితే. And next myth versus fact. అసలు వాళ్ళు చెప్పేది ఏంటి, ఇక్కడ జరిగేది ఏంటి, ఇలాంటి కొన్ని ఉన్నాయి మన దగ్గర, చూద్దాం. Zero-Cost అంటే ఖర్చు లేదు అని అనుకుంటాం, కానీ ఫ్యాక్ట్ ఏంటంటే ఫీజులు ప్లస్ GST ఉండొచ్చు. లేట్ అయితే అదో భారీ ఖర్చు. ఒకరోజు లేట్ అయితే పర్లేదు, బట్ ఫ్యాక్ట్ ఏంటంటే late fee plus score impact ఉండొచ్చు. ఒకరోజు లేట్ అయితే పర్లేదని వాళ్ళు అంటారు, బట్ ఫ్యాక్ట్ ప్రకారం LateFees ఉంటుంది, స్కోర్ ఇంపాక్ట్ కూడా ఉంటుంది. మల్టిపుల్ యాప్స్ తీసుకుంటే లిమిట్ ఎక్కువ బెటర్ అనుకుంటాం, కానీ ఫ్యాక్ట్ ఏంటంటే ట్రాక్ చేయడం చాలా కష్టం అవుతుంది, అప్పులు పెరిగిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, అండ్ క్రెడిట్ ట్రాప్లోకి వెళ్ళిపోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా మొత్తంగా చెప్పాలంటే BNPL అనేది మోసం కాదు, కానీ తెలియకుండా వాడితే మన మనీ అనేది లీక్ అయిపోతుంది అనమాట. ఎవరికి ఎవరికో కాదు, బ్యాంక్ వాళ్ళకి, ఆ BNPL యాప్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి వాళ్ళకి ఫీజులు చదవండి, డ్యూ మిస్ కాకండి, అవసరమైతేనే వాడండి. మీ అనుభవం కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఫైనాన్షియల్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే జస్ట్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే, ఫైనాన్షియల్ అడ్వైజ్ అయితే కాదు. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.